ఊరు వదిలి ఏదైనా వలసపొమ్మంటారా! లేదా ఏదైనా తాగి చావమంటారా! డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గం. ఊరు వదిలి ఏదైనా వలసపొమ్మంటారా! లేదా ఏదైనా తాగి చావమంటారా! రైతులు ఆందోళన. అయినవిల్లి మండలం నేదునూరి గ్రామంలో అయినవిల్లి వెళ్లే మార్గంలో చెరువులు తవ్వి పంట పొలాలకు ఆటంకంగా చేస్తున్నారని, బోర్ నీళ్ళు వాడి వాటి ద్వారా ఆక్వా సాగు చేస్తున్నారని, అందువలన రైతులు పండించే పంట పచ్చని పొలాలు పాడైపోతు అన్నాయని, పంట చేతికి రాక రైతులు విలవిలలాడుతున్నామని రైతులు మండిపడ్డారు. కొంతమంది అధికారులు ఆక్వా సాగు చేసే రైతులతో కుమ్మక్కై పచ్చటి పొలాలను ఆక్వా జోన్గా మారుస్తున్నారని రైతులు ఆవేదన చెందారు. ముందు ముందు రోజుల్లో చెరువులు తవ్వితే గనక ప్రతి కుటుంబం కూడా రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేయడానికి వెనకాడబోమని రైతులు తెలియజేశారు. సుమారుగా రెండు వందల యాభై ఎకరాలు పంటలు పండించే రైతులు రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. దేవాదాయ భూములు కూడా వదలకుండా ఆక్వా జోన్కు సిద్ధం చేస్తున్న అధికారులు ఆక్వా రైతులను అడ్డుకోవాల్సిన అధికారులే వారికి మద్దతు పలుకుతుంటే పంటలు పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకోవాలా అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సరిహద్దు రైతులు పాల్గొన్నారు.
తవ్వేసుకుంటారు, లక్షలు సంపాదించుకుంటారు. ఐదు వేలు పదివేలు మిగిలి రైతులేమో ఎందుకు పని రాకుండా పోతాం.
కుటుంబాల రోడ్డు పెడతాను.
ఇంకా అతనికి ఏముంది, ఉద్యోగం చేసేవాడికి ఏదో ఎవడో పెద్దోడు చెప్పి ఐదు వేలు పదివేలు ఇస్తే చాలు. ఇంకా ఈ రైతులందరూ ఏమైపోయినా అనవసరం. ఇంకా నాకు వస్తేనే కాదు, ఊరికే ప్రసక్తి అయితే లేదు. వాళ్ళకి లక్షలు సంపాదించిన మేళ కట్టుకోవాలి, మరి కూలి లేకుండా మనం పోవాలి. ఇటు పద్ధతి ఏంటి? కలెక్టర్ గారు అయితే క్లియర్గా చెప్పాడండి, పర్మిషన్ ఉన్నా సరే రైతులు అబ్జెక్షన్ పెడితే తమనాకు లేదు. పైగా ఇక్కడ తవ్వేసినవి కూడా పర్మిషన్ లేకుండా పెట్టినాయి, దాని మీద కూడా కాగితం పెడితే ఇవన్నీ కూడా వస్తాయి.
ఇది పరిష్కారం చేయమని చెప్పి ఎఫ్డీకి ఇచ్చారండి. నెల లోపల ఈ సమస్య పరిష్కారం చేయమని డేట్ ఇచ్చారు. మరి ఏం చేస్తారో మనం వేచి చూడాలి. కాబట్టి నష్టం వస్తుందని చెప్పి దాని గురించి నేను అభ్యంతరం తెలియజేస్తున్నానంటే వీళ్ళందరికీ కూడా నేను రిజిస్టర్ పోస్ట్లో పంపించానండి. వీళ్ళందరూ అందుకున్నట్టుగా నాకు అక్నాలజ్మెంట్ వచ్చింది. ఎందుకైనా మంచిదని నేను ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా తెలియపరచడం జరిగిందండి దీని గురించి.
దాని మీద ఉపయోగం నైవేద్యాలకి వాళ్ళు కూడా ఆధారాలు ఉన్నాయి అమ్మాయి.
తర్వాత మొన్న జూన్ ఇరవై ఏడు తారీఖుని మన రైతు సోదరులందరూ ఒక ఇరవై మంది కలిసి విఆర్ఓ గారికి నేదునూరులో వారికి మన అబ్జెక్షన్ కూడా తెలియపరచడం జరిగిందండి. ఇరవై ఇరవై ఏడో తారీఖు మొన్న వచ్చింది. ఇది నేను ముప్పై తారీఖు గ్రీవెన్సల్కి వెళ్ళాను కలెక్టర్ ఆఫీస్కి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నా అభ్యంతరాన్ని తెలియపరుస్తూ గ్రీవెన్సల్లో పెట్టానండి. ఆయన వెంటనే ఫిషరీస్ వాళ్ళని కేకేసి ఎఫ్డీని ఇది ఒకసారి పరిశీలి చేయమని చెప్పారండి. ఆయనేమో కేకేసి ఒక్కొక్కళ్ళు అబ్జెక్షన్ తెలియపరుస్తూ ఎలా జరుగుతుంది, ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేస్తే కనుక ఒక్కొక్కరైతే మేము కేకేసి దీని అభ్యంతరం తెలియపరుస్తూ మాకు కుదరదండి అని చెప్పారు. గ్రామ సభ పెట్టారు కదా, మీరు ఏమయ్యారు అడిగాడు. గ్రామ సభ అయితే మాకు నేదునూరులో టామేసిన కానీ మాకు ముక్కంలో మాకు తెలియదండి. మేము మాకు నేదునూరు పరిసర ప్రాంతం కాదు, మాది ముక్కంలో అండి. గ్రామ సభ గురించి మాకు తెలియదు. తర్వాత ఆరైతే ఆరైతే చెప్పుకోవడంతో మాకు తెలిసింది. అందుకని నేను అబ్జెక్షన్ తెలియపరుస్తున్నానని చెప్పాను. చెప్పే వెంటనే ఎఫ్డి ఎవరికో ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఈ సర్వే నెంబర్లు ఆక్వాజోన్లో ఉన్నాయా లేవా చూడండి, ఒకవేళ ఆక్వాజోన్లో ఉంటే కనుక రైతుల అభ్యంతరం, చుట్టుపక్కల రైతుల అభ్యంతరాలు ఉంటే కనుక దానికి పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి ఎక్కడికి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమైనా పర్మిషన్ వస్తే కనుక ఇది ఏమన్నా ప్రలోభాలకు లోబడి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారేమో.
మా నాన్నగారి పేరు బచ్చు విశ్వనాథం గారండి. మాకు ఇక్కడ నేదునూరు ఆయకట్టులో ఆరు ఎకరాల ముప్పై సెంట్లు భూమి ఉందండి. మా నాన్నగారు ఆయన జీవితకాలంలో పుల్లేటి గ్రామంలో ఆలయాలు నిర్మించి ఆ ఆలయాలు మెయింటెనెన్స్ నిమిత్తంగా ఇక్కడ ఆరు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని దానికి దానపట్టా కింద రాసిచ్చారండి. ఈ వచ్చే ఆదాయంతో అక్కడ ధూపదీప నైవేద్యాలు, ఆలయ మెయింటెనెన్స్, అర్చకుల జీతాలు నడుస్తున్నాయండి. ఇది ఆల్రెడీ ఎండోమెంట్ అధికారుల ఎండవరై ఉందండి. ప్రతి సంవత్సరం కూడా ఎండోమెంట్ అధికారులు ఆదేశాల మేరకు మూడు సంవత్సరాల పాటు కౌలు పాట పెట్టి దాన్ని మెయింటైన్ చేస్తామండి. దాని మీద వచ్చే ఆదాయంతో అక్కడ దేవాలయాలు నిత్య ధూపదీప నైవేద్యాలు, అక్కడ అర్చకుల జీతాలు, ఇతర కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరుగుతుందండి. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఈ భూమికి ఆనుకుని సరిహద్దు భూములన్నీ కూడా ఆక్వా ఆక్వా చెరువులు తవ్వడానికి సన్నద్ధమవుతున్నారండి. ఆ కనుక అలా కనుక చేస్తే కనుక మా దేవాలయం భూమి కనుక ఎవరు పాటకి ముందుకు రాకపోతే దాని మీద వచ్చే ఆదాయం కుంటుపడుతుంది. దానివల్ల మాకు నష్టం కలుగుతుంది. దానివల్ల మేము మెయింటైన్ చేసే దేవాలయాన్ని కూడా మెయింటైన్ చేయకుండా మూలన పడే అవకాశాలు ఉన్నాయండి. దయవుంచి అధికారులు అందరూ కూడా ఈ ఆక్వా చెరువులు తవ్వడానికి పర్మిషన్ ఇవ్వకుండా ఏ ప్రలోభాలకి లోను కాకుండా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
నా పేరు రాంబాబు అండి, నేదునూరు ఆయకట్టు రైతుని. ఈరోజు కొంతమంది అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి మమ్మల్ని రోడ్డు మీద పడేసే ప్రయత్నం జరుగుతుంది. ఏ విధంగా అంటే పచ్చని పొలాలు పండించుకుని జీవనోపాధి కొనసాగించే రైతులు మేమందరం కూడా ఇక్కడ ఆక్వా కల్చర్ మొదలుపెట్టి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టి గురి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దీని నిమిత్తం మేము గతంలో శ్రీవారికి మేము వినతిపత్రం ఇచ్చుకున్నాం. వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులు రైతులకు ఇబ్బంది కలిగేలా ఉంటే దాన్ని మేము ప్రోత్సహించమని చెప్పేసి కలెక్టర్ గారితో సహా అందరూ కూడా మాకు హామీ ఇచ్చారు. అయినా సరే కొంతమంది అధికారులకి ప్రలోభాలకి లొంగి అధికారులు కొంతమంది దీన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈవేళ పచ్చని పొలాలు పండించే కోనసీమలో ఈ చెరువులు తీసుకొచ్చి అది కల్చర్ చేసి మా మాకు జీవనోపాధి కోల్పోయే విధంగా చేస్తున్నారు. ఈ కల్చర్ కూడా బోర్లు వేసి మన భూగర్భ జలాలను కలుషితం చేసి మాకు తాగడానికి మంచి లేని విధంగా కూడా జరుగుతుంది. మీ అందరూ కూడా దీన్ని ఆపి మమ్మల్ని రక్షించారని, లేని పక్షంలో మా కుటుంబాలన్నీ కూడా రోడ్డు ఎక్కి ఎక్కడికైనా వలసపోవాలా లేదా ఇక్కడ బతకడానికి దారి లేక వేరే మార్గం చూసుకోవాలనే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. దయవుంచి మీ పత్రికా ముఖం, మీ మీడియా ముఖంగా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే మా జీవనోపాధి కోల్పోవదే కాకుండా మీరు అందరూ కూడా మమ్మల్ని కాపాడాలి. ఈ పచ్చని పొలాల్ని మేము అందరూ కూడా పండించుకుని మేము ఈవేళ ఈ క్రాఫ్లో చూస్తే ఈ ఎంత సారవంత భూమిలో తెలుస్తుంది. సంవత్సరానికి మూడు పంటలు పండి మేమందరూ కూడా సుభిక్షంగా ఉంటున్నాం. దాన్ని దయవుంచి మీ అందరూ కూడా మా జీవనోపాధి కోల్పోకుండా అధికారులు ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు కూడా జే అదిగా ఉద్యోగాలు చేసిన జీవనోపాధి ఎలా చేస్తున్నారు, మేము వ్యవసాయాలు చేసిన జీవనోపాధి అలాగే చేస్తున్నాం. ప్రలోభాలకి లొంగకుండా మీరు మమ్మల్ని రక్షించారని ఈ మీడియా మూలంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి దీని చెరువుల్లో ఆక్వాజోన్ మార్చకుండా మీ అందరూ కూడా దీన్ని కాపాడతారని కోరుకుంటున్నాను.
పెద్దలందరికీ నమస్కారం. దయచేసి ఇక్కడ అందరూ చిన్న పెద్ద పెద్ద రైతులు ఏం కాదు, ఎకరం రెండు ఎకరాలు ఉన్నారు రైతులు. దీని నుంచి ఇదంతా మూడు వందల ఎకరం దీన్ని ఈ వాలి దీని గురించి ఈ వార ఈ వారే రీల్స్ రీల్స్ తవ్వేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. అధికారులు అధికారులు కూడా కొంతమంది సంప్రదించున్నారని తెలిసిందండి. దాని గురించి మిషన్ కూడా తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇక్కడ రైతులు అందరూ అడ్డించి పాడేస్తారు. వచ్చి నైట్ నైట్ వచ్చి ఆ మిషన్ రాదని పట్టుకుపోయారండి. దాన్ని బట్టి మీరు దీన్ని దయచేసి తవ్వే ప్రయత్నం చెయ్యొద్దని.
పెద్దరి కోనసీమ జిల్లా అండి. నేను నేనూరు గ్రామం అండి. నేనూరు గ్రామంలో ఆక్వా జోన్ పరిధి లేకపోయినా సరే ఇక్కడ అన్అఫిషియల్గా చెరువులు తవ్వి ఇక్కడ బోర్లు వేసి వాటర్ మొత్తం కలుషితం చేస్తున్నారండి. అలాగే ఇక్కడ అంతా కూడా పైనుంచి ఉన్నదంతా కూడా పొలం పండించుకునేదండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ డ్రైన్ డ్రైనేజీ వ్యవస్థ ఉందండి. మనం పంట పంట పండిన తర్వాత వాటర్ అందుతుంది. ఈ రోజు ఇదంతా కూడా చెరువు చెరువులు తవ్వేనికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారండి.
మా మూడు ఎకరాలు చేయండి రై పై పైకి మూడు దిగిందండి.
కొంత కొంత కొంతమంది ప్రయత్నం చేస్తున్నారండి. ఇప్పటికే ఇక్కడ బోర్లు వేసి వాటర్ వాటర్ మొత్తం కలుషితం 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 చేస్తున్నారండి. మనం ఇప్పుడు మనం డబ్బా నీళ్ళు తాగాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఆ నీరు కూడా కలుషితం చేసి మనకి కరువు ప్రాంతంగా ఏర్పడుతుంది అంతా కూడా. దయవుంచి ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులు ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఏదైతే ఇక్కడ జరుగుతుందో ఆక్వా రంగం అనే రంగానికి ఇక్కడ మనకి సూటబుల్ కాదండి. ఇదంతా కూడా మన కోనసీమలో పచ్చని రైతాంగం, మన ఇక్కడ వరి దాని సిరి సంపదలకు ఉన్న పేరు పెట్టి పెట్టినళ్ళు కోనసీమ.
అసలు ఎందుకంటే కాల కూర్చోమని ఎక్కడ
అటువంటి కోనసీమని ఈ రోజు కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం ఈ ఆక్వా జోన్ తీసుకొచ్చి వీళ్ళకి అధికారులు సపోర్ట్ చేసి వేరే రకరకాల ప్రభావాలు తెచ్చి ఈరోజు రైతులను భయభ్రాంతులు గురి చేసే పరిస్థితులు ఉందండి. మీరు చెరువు చెరువుకి మీరు ఇవ్వకపోతే రకరకాలుగా భయభ్రాంతులను గురి రైతులను గురి చేసి దీనికి అధికారులు కూడా కొంతమంది అధికారులు కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారండి. కానీ మనకి సీజన్లో కూడా ఈ చెరువుల వల్ల ఈ పలు ఈ ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు కూడా ప్రబలుతున్నాయండి. దానివల్ల ఎంతోమంది కొంతమందికి చేతులు మోకాళ్ళు రావడం, వాటర్ కలుషితం అయ్యి రకరకాల వ్యాధులు కూడా సంభవిస్తున్నాయండి. మెయిన్ ఆ రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని దయించి ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఆక్వా రంగం ఉందో పూర్తి స్థాయిలో ఈ అధికారులందరూ కూడా వచ్చి సమీక్షించి రైతులకు న్యాయం చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తుంది.
చిన్న చిన్న రైతు.